ఏ షాంపూస్ వాడాలని చెప్పి చాలా కన్ఫ్యూజ్గా చాలామంది ఉంటారు. అయితే ఇక్కడ ఏంటంటే మనం షాంపూస్ వాడే ముందు మన హెయిర్ ఏ కండిషన్తో మనకు తెలుసుకోవాలి. Like dry hair, oily hair, లేకపోతే హెయిర్ ఫాల్ది, డాండ్రఫ్ది అలా అని. సో ఫర్ ఎగ్జాంపుల్ మనది డ్రై హెయిర్ అయితే మనం లోరియల్ ప్యారిస్ మాయిశ్చర్ షాంపూస్ వాడితే హైడ్రేషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి డ్రై హెయిర్కి అది యూజ్ అవుద్ది. అది కాదంటే మమా ఎర్త్ ఆర్గాన్ షాంపూస్ కూడా ఉంటాయి, అవి న్యాచురల్ ఆయిల్స్తో తయారవుతాయి, అది కూడా డ్రై హెయిర్కి యూజ్ అవుద్ది. ఇన్ కేస్ ఆయిలీ హెయిర్ అయితే అలాంటప్పుడు ఎక్కువగా ఆయిల్ డస్ట్ తీసేస్తుంది కాబట్టి దానికోసం న్యూట్రోజన్ యాంటీ రెసిడ్యూ షాంపూస్ కానీ లేదంటే బయోటిక్ గ్రీన్ యాపిల్ షాంపూస్ కానీ యూజ్ చేయాలి. ఇవి ఆయిలీ స్కిన్కి బాగా యూజ్ అవుతాయి. ఇన్ కేస్ హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటే మమా ఎర్త్ ఆనియన్ షాంపూస్ కానీ లేదంటే ఇందులేఖ బ్రింగ్ షాంపూస్ కానీ బెస్ట్ అనమాట. కొంతమంది డాండ్రఫ్ ఇష్యూస్తో ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి Head and Shoulder best. But Head and Shoulder use చేస్తే ఎక్కువగా జుత్తు రాలిపోతుంటుంది కొంతమందికి. అలాంటప్పుడు Nizoral anti dandruff shampoo best అనమాట. కొన్నిసార్లు కెమికల్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత కానీ లేదంటే హెయిర్కి కలర్ వేస్తే అది త్వరగా పోకుండా ఉండాలి ఆ కలర్. అలాంటప్పుడు మాత్రం లోరియల్ ప్రొఫెషనల్ అబ్సల్యూట్ రిపేర్ అనే షాంపూ ఉంటుంది, దాన్ని కానీ లేదంటే బొనాక్యూర్ కలర్ ఫ్రీజా అనేసి ఒకటి ఉంటుంది, అది కానీ వాడితే మంచిది. ఏదైనా సరే షాంపూస్ వాడేటప్పుడు మాత్రం కండిషనర్ యూజ్ చేస్తే చాలా బెస్ట్. మోర్ ఓవర్ ఏంటంటే వేడి నీళ్ళతో అస్సలు తలస్నానం చేయకూడదు, సగం ఊడిపోవడానికి అదొక కారణం. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం సబ్స్క్రైబ్ the channel.